Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికి శుభములండి. బాగున్నారా? నేటి దినమున సంతోషంగా ఆనందంగా జీవించడానికి సిద్ధపడుతున్నారా? చింతపడద్దు. మీ పరలోకపు తండ్రి మిమ్మల్ని చక్కగా పోషించడానికి సమస్తం సిద్ధపరుస్తున్నాడు. ఏమి తిందుమా అని, ఏమి త్రాగుదుమా అని బాధపడద్దు. ప్రభు సాయం చేస్తాడు. ఎందుకంటే మనం పిచ్చుకల కంటే శ్రేష్టమైన వారం, పక్షుల కంటే శ్రేష్టమైన వారం, పుష్పాల కంటే శ్రేష్టమైన వారం. వాటికి ఇచ్చిన ఆహారం, వాటికి ఇచ్చిన అందం తన ప్రజలకు కూడా దేవుడు తప్పక ఇస్తాడు. అటువంటి కృప మనందరికి సాయం చేయనుగా. రండి, నేటి Hebron calendar లోకి వెళ్దాం. మత్తయి సువార్త ఆరో అధ్యాయము ముప్పై మూడవ వచనాన్ని మనం చదువుకుందాం. మత్తయి సువార్త ఆరవ అధ్యాయం ముప్పై మూడవ వచనం, ముప్పై మూడవ వచనాన్ని రండి. ఈ దినము calendar వాక్యం మత్తయి సువార్త ఆరవ అధ్యాయం ముప్పై మూడవ వచనాన్ని నేను చదువుతున్నాను, గమనించండి. ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోండి, వాక్యాన్ని చక్కగా ఆలకించండి, అర్థం చేసుకోండి. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అన్నీ మీకు అనుగ్రహింపబడును. అంటే భక్తుడు ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు ఏం రాయిస్తున్నాడంటే, మొదట మనం ఏం వెతకాలో చెప్తున్నాడు. ఈరోజు మొదట ఏం వెతుకుతాం? తినటానికి ఆహారం, కట్టుకోవడానికి బట్టలు, ఈ ఈ భౌతికమైన వాటిని మనం వెతుకుతూ ఉంటాం. మంచిగా అలంకరించుకోవాలని, మంచిగా ధరించుకోవాలని, మంచిగా తినాలని మొదట వీటన్నిటిని మనం వెతుకుతూ ఉంటాం. అందుకే బైబిల్ ఏం చెప్తుందంటే, ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి. అన్యజనులు వీటి గురించి, వీటి విషయమై విచారిస్తారు. ఒకసారి ఒక చిన్న మాట మీకు చెప్తాను. ఒక దైవ సేవకుడు తాను ఒక సెంటర్లో నిలబడి ఉన్నాడు. తాను ఒక జిలోబీ తినాలి అనుకున్నాడు. కనిపించింది, జిలోబీ తినాలి అనుకున్నాడు. మరి పరిచర్యకు లేట్ అవుతుంది, పరిచర్యకి వెళ్ళాలి, మరి వెళ్ళవలసిన గమ్యస్థానం చాలా ఉంది. ఇక ఆయన షాప్కి వెళ్ళి కొని తినడం అనేది దేవుని చిత్తం లేకుండా చేయకూడదు. మరి అంటే పాతకాలంలో దైవ సేవకులు ప్రతి చిన్న విషయానికి కూడా దేవుని మీద ఆధారపడుతూ ఉండేవాళ్ళు. ప్రతి చిన్న విషయానికి కూడా దేవా నువ్వు ఇస్తే నేను తింటాను, నువ్వు ఇస్తే నేను ధరిస్తాను, నువ్వు ఇస్తేనే నేను ఏదైనా చేస్తాను అనేవాళ్ళు.
అట్లా వారి జీవితంలో ఎన్నో దేవుని యొక్క గొప్ప కార్యాలు వాళ్ళు చూశారు. ఇక చూడండి, ఆశపడ్డాడు దైవ సేవకుడు. మరి మనసులో అయితే తినాలనిపించింది. సరే, తను ఏ ప్రాంతానికైతే వాక్యం చెప్పడానికి వెళ్ళాలో వెళ్ళాడు. వెళ్ళి అక్కడ కూర్చున్నాడు. మరి దేవుడు ఎంత నమ్మదగినవాడు. వాళ్ళు మొదట స్వీటే పెట్టారు, స్వీట్లో జిలేబీ పెట్టారట. అర్థమవుతుందా? అంటే తన బిడ్డల యొక్క అవసరాలు దేవుడు ఎరిగినవాడు. మన అవసరాలు ఏంటో, మనకి ఏది అవసరం ఏదైతే అవసరం ఉందో దేవుడికి సమస్తం తెలుసు. తెలియదు అనుకుంటున్నారేమో, దేవుడు మన అవసరాలను ఎరిగినవాడు. ఇవన్నీ మనకు కావాలని, మన అవసరతలు ఎన్నైతే ఉన్నాయో ఆ అవసరాలన్నీ తీర్చాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. కాబట్టి రేపటిని గురించి మనం చింతిస్తూ ఉంటాం, భౌతికమైన వాటి గురించి ఎక్కువగా చింత చేస్తూ. ఒకానొక దినాన్న మీకు చెప్పుంటాను నేను గతంలో కూడా, ఒక యవనస్తురాలు తను చాలా మరణ పడకలో ఉన్నప్పుడు మరణ పడకలో ఉన్నప్పుడు లోపంలో గర్భంలో బిడ్డ చనిపోయింది బిడ్డ చనిపోయింది. చాలా ప్రియమైన వాళ్ళారా, నెల్లూరు టౌన్లో ఏ హాస్పిటల్లో కూడా కొన్ని హాస్పిటల్ అపోలో అయితే కొన్ని లక్షల డబ్బులు అడిగారు. ఇక నేను ఉన్నాను దగ్గరలో, మా అన్న కుమార్తె ఆమె ఇక మరణానికి సమీపం, అంతే. ఆమెకు ఆయాసం ఎక్కువ అవుతుంది, హార్ట్ బీట్ అంతా పడిపోయింది. ఇక ఆమె పరిస్థితి అంటే గుండె వీక్ అయిపోతుంది, గుండె వీక్ అవుతుంది, గర్భంలో బిడ్డ చనిపోయింది, తన పరిస్థితి ఇబ్బందిగా ఉంది. నిజంగా దేవుడు ఎంత నమ్మదగిన వాడు అంటే, ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని మనం వెతుకుతున్నప్పుడు దేవుడు ఆశ్చర్యకార్యములు చేస్తాడు. నేను అపోలో హాస్పిటల్లో చాలా వేదంతో ఒక లిఫ్ట్లోకి వెళ్ళి ఇలా ప్రార్థన చేశాను, ప్రభువా మరి ఎట్లా మరి చని చనిపోయే పరిస్థితి కనబడుతుంది, మరి ఎప్పుడు చనిపో, నిజంగా నేనైతే హోప్స్ అయితే లేవు, నిరీక్షణ అయితే లేదు, ఎందుకంటే ఆమె జరుగుతున్న పరిస్థితులు. సరే నాతో మాట్లాడు ప్రభువా అని అలసిన వానికి ఊరడించి మాటలు చదవడం ప్రారంభించాను. ఆ రోజు వాక్యము ఆ రోజు వాక్యము రాహేలు చనిపోయినని వచ్చింది. రాహేలు గురించి రాయబడి ఉంది, బెనోని బెన్యామీను కానీ రాహేలు చనిపోయింది కదా. అరే ఏంటి గర్భవతి అయినటువంటి రాహేలు చనిపోయింది, అరే నాకు ఇంకా దిమ్మరాలు తిరిగిపోయినాయి, అరే ఇలాంటి పరిస్థితులు కూడా ఉంటాయా నిజంగా. ఇంకా నాకు ఈ వాక్యం ఎప్పుడైతే చదివానో, అలసిన వానికి ఊరడించే మాటల్లో ఈ రాహేలు గురించి ఎప్పుడైతే చదివానో, ఆమె చనిపోయింది గర్భవతి అని ఎప్పుడైతే చదివానో ఇక నాకు నమ్మకాలు లేవు. సరే చిన్న మాట ప్రార్థన చేసుకున్నాను, మరి నీ దయ తండ్రిని అక్కడి నుంచి నెల్లూరు నుంచి తిరుపతి తీసుకెళ్ళాం.
తిరుపతి తీసుకెళ్ళాం. తిరుపతిలో ఎన్ని ప్లేసులు తిరిగామో అర్థం కాలేదు. స్విమ్స్ వెళ్ళాము, అక్కడ చేర్చుకోలేదు. ఆడవాళ్ళ హాస్పిటల్ అన్నారు, అక్కడ నుంచి ప్రైవేట్ హాస్పిటల్ పోయాము, అక్కడ చేర్చుకోలేదు. ఇక ఎటు తెరి తెరని పరిస్థితి. చివరికి ఆడవాళ్ళ హాస్పిటల్కి వెళ్ళాము. నిజంగా ప్రియమైన వాళ్ళరా, ఈ హాస్పిటల్ తిరిగి వెళ్తున్నప్పుడు ఒక మందిరము ఒక మందిరము మందిరము ముందు పైన డిస్ప్లే మీద ఇలా వాక్యం ప్లే అవుతూ ఉంది. ఏం ప్లే అవుతుంది తెలుసా? ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు. మీకు మళ్ళీ చెప్పానా? ఆయన పేతురు రాసిన పత్రికలో ఉంటుంది, మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు. ఇక నాకు అర్థమైంది, నేను చాలా బాధపడుతున్నాను, నిజమే కదా, దేవుడు చింతిస్తున్నా అంటే ఏదో మార్పు జరగబోతుంది అనుకున్నాను. అక్కడ ఆడవాళ్ళ హాస్పిటల్ తీసుకెళ్ళాం తిరుపతిలో, వాళ్ళు ఏమాత్రం చేతులు ఎత్తేసారు. అక్కడ స్విమ్స్లోనే పద్మావతి హాస్పిటల్ అని ఉంది, అక్కడ వాళ్ళతో మాట్లాడాను. చూస్తున్నారు ప్రేమైన వాళ్ళారా, దేవుడు ఎంత నమ్మదగిన వాడంటే అర్ధరాత్రుల పూట తిరిగాను. నిజంగా దేవుడు అద్భుతంగా ఆ బిడ్డను బతికించాడు. వాళ్ళు చేర్చుకోరు, కొంత దేవుని కృపను బట్టి చేర్చుకున్నారు. అర్ధరాత్రి పూట వెళ్ళి డాక్టర్తో మాట్లాడి ఎన్నో పరిస్థితుల్లో ఫస్ట్ పోతే చేర్చుకోలేదు. ఇక చివరికి ఆ అమ్మాయికి అబార్షన్ చేసేసి ఆ అమ్మాయి ప్రాణాలు బ్రతికించారు. అంటే దేవుడు తలుచుకుంటే నీ జీవితంలో ఎన్ని గొప్ప కార్యాలను చేయగలడు. నీ గురించి ఆయన చింతిస్తున్నాడు, నువ్వు చింతించడం ఎందుకు? నీ గురించి దేవుడు బాగా చింతిస్తున్నాడు. కాబట్టి ఈ మాటలు వింటున్న ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు బాగా అర్థం చేసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాలి. దేవుడు మన గురించి చింతిస్తున్నాడు కాబట్టి మన చింత యావత్తు దేవుని మీద వేయాలి. కాబట్టి మొదట మనం ఏం చేయాలంటే ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని వెతకాలి. అప్పుడు ఈ భూలోకంలో నీకేం కావాలో అది ఇస్తాడు. కాబట్టి ఆయన నీతిని వెతికేవారు, ఆయన రాజ్యాన్ని వెతికేవారు. అపోస్తలులు దేవుని కొరకు బ్రతికారు, అపోస్తలులు దేవుని కొరకు జీవించారు. పౌ పేతు ఆ పౌలైతే దేవుని కొరకు ఎంతగానో మొదట ఆయన నీతిని రాజ్యాన్ని వెతికాడు. అపోస్తల కార్యం పదహారో అధ్యాయంలో ఎంతగానో కొట్టబడ్డాడు, బొండలేసి బిగించారు, బొండలేసి బిగించారు, భయంకరంగా చిత్రహింసలు చేశారు, చెరసాల వేశారు. ఇప్పుడు చూడండి, ఏ వ్యక్తి అయితే చెరసాల వేశాడో చెరసాల నాయకుడు, ఏం జరిగిందో తెలుసా? ఆయన నీతిని రాజ్యాన్ని ప్రకటిస్తూ దాని కొరకు ప్రయాసపడుతున్నటువంటి పౌలు గారికి దేవుడు ఎంత అద్భుతంగా, ఏ వ్యక్తి అయితే కొట్టాడో, ఏ వ్యక్తి అయితే చెరసాల వేశాడో అదే వ్యక్తి గాయాలు కట్టి అదే వ్యక్తి భోజనం పెట్టాడు.
అర్థమైందా? ఆయన నీతిని రాజ్యాన్ని వెతికితే ఈ భౌతికమైన మనకి ఇవ్వడా దేవుడు? అందుకే అనేక శ్రమలు అనుభవించడం మీదట మనం పరలోకం చేరాలి. మీకు అర్థమైంది అనుకుంటాను. మొదట దేవుని నీతిని, దేవుని రాజ్యాన్ని వెతకాలి. దేవుని అందుకే మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో అనుకుంటాను, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులని బైబిల్ చెప్తుంది. నీతి కొరకు జీవిస్తున్నావు మరి? కాబట్టి యేసుక్రీస్తు అనే నీతి కొరకు జీవిస్తే నీకు ఆటోమేటిక్గా ప్రభు నువ్వు ఎక్కడైనా ఉన్నావు. అర్థమైందా? వాగులో ఏలియా ఉన్నప్పుడు ఏలియా దగ్గర దేవుడు పంపించలేదు ఆహారాన్ని. నువ్వు ఎక్కడైనా ఉండు, ప్రభు నీకు పంపిస్తాడు. నీకు వస్త్రాలు కావాలా? నువ్వు ఎక్కడైనా ఉండు. షీలోహులో సమూయేలు ఉన్నాడు, తల్లి తీసుకొచ్చి ఇస్తూ ఉండేది మంచి అంగి, మంచి మంచి అంగీలు. అంటే నువ్వు ఎక్కడైనా ఉండు, ప్రభువులో భయభక్తులు కలిగి ఆయన నీతిని రాజ్యాన్ని వెతుకుతూ ఉంటే ప్రభు నీకు అన్నీ సిద్ధపరుస్తాడు. అటువంటి గొప్ప కృప దేవుడు మనందరికీ దయచేయను గాక. రండి ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. ఈ వాక్యమైన బిడ్డలందరూ దీవించుము. ప్రేయర్ రిక్వెస్ట్ కోరిన బిడ్డలను దీవించుము. నేను వారి అవసరాలు తీర్చుము. ముఖ్యంగా దేవుని నీతిని రాజ్యమును వెతికే వారికి మొదట సహాయం చేయము. భౌతికమైన అవసరాలు కూడా తీర్చమని చేసిన సహాయాన్ని బట్టి స్తుతిస్తూ యేసు ప్రభు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.